ఇదంతా వేస్టేజ్ మనం పక్కకోకుండా మనం ఈ సొప్పకే విడుదల చేయడంతో పాటు మనకు యూరియాతోటి పని లేకుండా సొప్ప చాలా బలంగా మనకు ఇది ఈ యొక్క ఆవుల యొక్క వేస్టేజ్ మినిమము మనకు ఒక జానెడు మినిమము ఒక జానెడు లో మినిమము ఒక నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపు మనకి యొక్క సొప్ప ఒక ఒక కోత వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను ఎక్కడైనా సరే ఆవుల యొక్క యూరిన్ కానీ ఆవులు కడిగేటటువంటి వేస్టేజ్ మొత్తం ఈ యొక్క నాకు సొప్పకే నేను చుక్క కూడా బయటకు పోకుండా ఈ యొక్క ఈ యొక్క కాలువ ద్వారా నేను
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి మరిపల్లి విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ ఉన్నటువంటి డైరీ ఫామ్ వచ్చేసి మనకు తిరుపతి యాదవ్ తిరుపతి యాదవ్ గారు వాళ్ళది. అయితే ఇక్కడ మనకు చూస్తున్న వెనకాల కనిపిస్తున్నటువంటిది ఇది నెపేర్ గడ్డి. అంటే మనకు నెపేర్ జాతులలో చాలా రకాలుగా గడ్డి వచ్చింది. మనకు ఫోర్ జీ బుల్లెట్ కావచ్చు, ఇంకా రకరకాలుగా ఉన్నాయి. అయితే ఇక్కడ మాత్రము ఇంకా సూపర్ నేపియర్ని మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఈ సూపర్ నేపియర్ను దాదాపు వీళ్ళకు వంద యానిమల్స్ ఉంటాయి. ఆ వంద యానిమల్స్కు ఎన్ని ఎకరాల్లో వేసుకోవడం జరిగింది, ఇది సరిపోతుందా, దీని యొక్క ప్రొడక్షన్ అనేది ఏ విధంగా ఉందనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం. చూడండి, వెనక చూస్తే మనకు చాలా హైట్ బాగా పెరిగింది. దీనికోసం వాళ్ళు ఏమి ఇస్తారు అసలు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే తిరుపతి, ఒకసారి పేరు.
నమస్తే అందరికీ ముందుగా నమస్కారం. యూజ్ చేస్తున్నానంటే యాక్చువల్గా ఇది యాక్చువల్గా ఓల్డ్ is gold.
Okay, ఎప్పుడు తీసుకున్నారు మీరు ఇది?
నేను సూపర్ నేపియరు, నేను ఇప్పటికి కూడా అదే బ్రాండ్ క్రియేట్ చేస్తున్నా.
ఓకే
కొత్తగా వస్తున్నాయి, కొత్త కొత్త మార్కెట్లోకి వస్తున్నాయి. కానీ వాటన్నిటికంటే కూడా ఇందులోపల పచ్చదనం అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే
మనకు ఇది భుగం కూడా చాలా పెద్దగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీటికి సరైనటువంటి మనకు పోషణ తగ్గినప్పుడు, భూమి కొంచెం గట్టిగా అయినప్పుడు మాత్రమే మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఈ యొక్క ఈ గడ్డిని తిన్నటువంటి ఇష్టపూర్వకంగా నువ్వు వేరే గడ్డి కొత్త వచ్చిన రకాలని ఆవులు తినడం చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే అప్పుడు మామూలు ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు దీన్ని?
నేను ఫస్ట్ ఒక ఎకరంలో వేసుకున్నా.
ఒక ఎకరంలో వేసుకున్నారు. ఇప్పుడు ఎంత ఉంటుంది ఇది
ఇప్పుడు నేను మినిమం ఆరు ఎకరాలల్లా యూజ్ చేస్తున్నా.
మొత్తం? అంటే ఈ ఒక ఎకరంలో వేసుకున్నటువంటి ఈ సూపర్ నేపియర్ను మిగతా ఆరు ఎకరాలకు దీని నుంచి అక్కడ నాటుకున్నారు.
ఆరు ఎకరాలు ట్రాన్స్లేషన్ చేసుకున్నా,
ఓకే, అయితే మీ దగ్గర చూస్తే ఏంటంటే నాకు అంటే గంటలు ఇట్లా చాలా, అంటే కట్ చేసిన దగ్గర చూస్తే చాలా పెద్ద విశ్వ విస్తీర్ణంగా ఉన్నాయి.
వేస్తున్నాను. అవు
అంటే అప్పటి నుంచి ఇదే కంటిన్యూ అవుతుందా, మళ్ళీ తీసేసి ఏమైనా పెడుతున్నారా ఇయర్కి అట్లా?
నేను ఆరు సంవత్సరాల నుంచి నేను ఇదే కంటిన్యూ చేస్తున్నా. కాకపోతే నాకు ఆవుల నుంచి వచ్చేటటువంటి యూరియా, అది యూరిన్, మూత్రము, ఆవుల యొక్క మూత్రం కానీ ఆ యొక్క ఆవుల యొక్క పండుకున్నటువంటి పేడ అది మొత్తం కానీ నేను ఎక్కడా బయటకు పోకుండా మొత్తం సొప్పకే సప్లై చేస్తుంటానండి.
ఓకే, యూరిన్. ఓకే.
మొట్టమొదటిగా నాకు యూరియాతోటి ఎక్కువ పని అవసరం లేదు. ఓన్లీ ఆవుల యొక్క యూరిన్ ప్లస్ వాటి యొక్క కడిగినటువంటి వేస్టేజ్ పదార్థాలన్నీ నాకు ఈ సూపర్ నేపియర్కి వెళ్తాయి.
ఓకే
దానివల్ల నాకు కోత కూడా త్వరగా వచ్చేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా వస్తుంది మీకు, ఎంత టైం పడుతుంది?
ఒకసారి మీరు చూస్తే, ఒక్కసారి మీరు ఇది చూసిరనుకో, మొత్తం మొత్తం ఎరువులాగానే ఉంటుంది, మీకు బాగుంటుంది.
అవును, మొత్తం ఎరువులాగానే ఉంది మనకు. అవును.
దీంట్లో
ఓకే, అంటే ఒక ఎంత టైం పడుతుంది ఒకసారి కట్ చేసిన తర్వాత? మీకు చాలా యానిమల్స్ ఉన్నాయి కదా.
నాకు నెల రోజు నెల నెల పది రోజులకు వచ్చేస్తుంది కోత మళ్ళీ.
ఓకే, అంటే దాదాపు ఒక రోజుకు ఎంత కట్ చేస్తుంటారు మీరు? అంటే రో ఒక రోజుకు ఎంత కోస్తుంటారు?
రోజుకు నేను ఒక రెండు మళ్ళుకు వస్తాం.
రెండు మళ్ళీ కోస్తారు.
ఒక రోజుకు ఒక ట్రాక్టర్ పచ్చి సొప్ప, ఒక ట్రాక్టర్ ఎండు సొప్ప, రెండు ట్రాక్టర్లు నాకు కొట్టి అవసరం అవుతుంది రోజు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ కట్ చేసింది ఒకసారి కట్ చేశారు కదా, మళ్ళీ ఎంత టైం పడుతుంది మళ్ళీ వచ్చేసరికి మీకు?
మాకు నలభై ఐదు రోజులలో వచ్చేస్తుంది.
నలభై ఐదు రోజులు వచ్చేస్తుంది.
నలభై ఐదు రోజు లోపే వస్తుంది.
ఓకే సరే. అయితే మెయిన్ రీజన్ ఏంటంటే మీ డైరీ ఫామ్ నుంచి వచ్చేటువంటి
వేస్టేజ్ అనేది నేను మొత్తం వల్ల నాకు ఆవుల నుంచి వచ్చేటటువంటి యూరిన్ కానీ వేస్టేజ్ ప్రతిదీ కూడా డైరెక్ట్ నాకు సొప్పకే వెళ్తుంది, పక్కకు పోయేటటువంటి అవకాశం లేదు.
ఓకే
ఎందుకంటే నేను మినిమము ఎక్కడ కూడా అంత బెడ్ పోసినా కనుక చిన్న యూరిన్ పోసినా డైరెక్ట్ కాలువలంగా పడి డైరెక్ట్ అక్కడే వచ్చేస్తుంది.
ఓకే సరే. అంటే ఇప్పుడు ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది, సిక్స్ ఇయర్స్ అయిందా, ఒక ఫైవ్ ఇయర్స్కు టూ ఇయర్స్కు మళ్ళీ చేంజ్ చేస్తుంటారు.
ఇప్పుడు సూపర్ నేపియర్ మించిన బ్రాండ్ లేదు అంతే నా లెక్క ప్రకారం.
ఓకే
మినిమము గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేంజ్ చేయకుండా, అంటే సొప్ప ప్రతి ఒక్కరు ఏమంటారు అంటే సూపర్ నేపియర్ మూడు సంవత్సరాల తర్వాత అయిపోతుంది, దాని తర్వాత సొప్ప రాదు అంటారు. కానీ చూడండి, నేను కరెక్ట్ ఎనిమిది నుంచి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఈ సొప్ప నాటి, మినిమము ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా సొప్ప ఎంత హైట్ ఉందో మీరే ఒకసారి చూడండి. దీనికి కారణం మనం మన డైరీ ఫామ్ యొక్క వేస్టేజీ. సూపర్ నేపియర్ మించిన బ్రాండ్ లేదు. సూపర్ నేపియరే ఎవర్ గ్రీన్ హీరో, అది బెస్ట్.
ఓకే.
ఈ కొత్త కొత్త రకాలు వచ్చినాయి, అవి ఎంత ఇవంతా పేరు కోసం ఏదో మనకు సొప్ప తక్కువ పడుతుంది, సొప్ప ఎక్కువ రావాలనే ఉద్దేశంతో కొత్త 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 రకాలు మార్కెట్లోకి వచ్చినాయి. కానీ సూపర్ నేపియర్ అయితే చాలా బాగుంటుంది, దిగుబడి కూడా చాలా బాగుంటుంది.
దిగుబడి ఎట్లుంటుంది? ఓకే.
మనం సరైనటువంటి టైంలో వాటికి వాటర్ పెట్టుకుంటే నలభై రోజులు నలభై ఐదు రోజుల లోపే మనకు వచ్చేస్తుంది.
ఓ తిరుపతి యాదవ్ గారు అయితే వారికి ఉన్నటువంటి దాదాపు ఒక వంద యానిమల్స్ వరకు ఇందులో ఒక ఎకరంలో వేసుకున్నటువంటి ఈ సూపర్ నేపియర్ను ఈరోజు ఒక ఆరు ఎకరాల వరకు విస్తరించారు. అంటే ఈ ఆరు ఎకరాల వరకు విస్తరించినా కానీ ఇప్పుడు కూడా కంపల్సరీ ఇదే మెయింటైన్ చేస్తున్నారు. అంటే మార్కెట్లో వచ్చినటువంటి చాలా రకాల గడ్డిని పక్కన పెట్టేసి ఇదే కూడా ఎప్పటికీ ఎవర్ గ్రీన్గానే ఉంది. మా పశువులు కూడా చాలా ఇష్టంగా తింటాయి, చాలా బాగుంది. దీని యొక్క మెయిన్గా ఇక్కడ చెప్పేది ఏంటంటే డైరీ నుంచి వచ్చేటువంటి ఏదైతే వేస్టేజ్ ఉందో అది మనకు పొలం కొంచెం డౌన్గా ఉండడం చేత వారికి చాలా ఈజీ అవుతుంది ఈ యొక్క మనకు ఆ వేస్టేజ్ అన్ని కిందికి రావడానికి. ఆ విధంగా ఎవరైనా ప్లాన్ చేసుకున్నా కానీ మన డైరీ ఫామ్ పైకి ఉన్నట్లయితే మనకు మళ్ళీ కిందకు ఉన్నట్లయితే ఈజీగా అక్కడి నుంచి వచ్చేటువంటి వేస్టేజ్ అంతా మనం వేసుకున్నటువంటి సొప్పకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమే వీళ్ళు ఇక్కడ వచ్చేటువంటి గడ్డి కూడా చాలా నీట్గా ఉంది. మనకు స్టెమ్స్ చూస్తే కూడా స్టెమ్స్ చా
ఆర్గానిక్ ఆర్గానిక్ ఫుడ్ ఆవులకు కూడా. ఆవులను కడిగినటువంటి పదార్థాలు కానీ మనం కరెక్ట్ సొప్పకు విడుదల చేసినట్టయితే సొప్ప బాగా దిగుబడి బాగా వస్తుంది. మనకు ఆవులకు కూడా చాలా ప్రోటీన్స్ అందేటటువంటి అవకాశం ఉంటుంది. అందరికీ అన్నలకు ప్రతి ఒక్కరు డైరీ ఫామ్ మెయింటెనెన్స్ చేస్తారు. ఎవరైనా సరే మీ ఆవుల యొక్క వేస్టేజ్ యూరిన్ కానీ వేస్టేజ్ పదార్థాలు కానీ మీరు పక్కకు పోకుండా.
ఒకటి ఇది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు యూరియా కానీ ఎలాంటి ఎరువులు కూడా ఇవ్వరు. కంప్లీట్గా మనకి ఏంటంటే ఆర్గానిక్గా మనకు సేంద్రియ వ్యవసాయం ద్వారానే ఇవి పండుతుంది కాబట్టి మనకు ఆవులు కూడా మంచిది, గేదెలకు కూడా మంచిది. ఇట్లా ఈ విధంగా అయితే ఈ గ్రాస్ ప్రస్తుతం ఇక్కడ ఉంది. ఓకే, ఇది ఈ వీడియో చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you Tirupati.